అంత నమస్కారం ఏంది జగన్ రెడ్డి ఇట్లా భయపడుతున్నావు అసలు ఇంత పిరికి పందం అసలు రాయలసీమ కడప జిల్లా అని ఎట్లా చెప్పుకుంటారో నాకు అర్థం కాల రాయలసీమ కడప రెడ్డి అని చెప్పుకునే నువ్వు ఈ రోజు ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ నేను అసెంబ్లీకి రానంతగా భయపడుతున్నావు ఈ రోజు ప్రతిపక్ష హోదా కోసం ఈ రోజు పాక్లాడుతున్నావు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రజల కోసం ఫైట్ చేశా అని చెప్తున్నావంటే అంటే నువ్వు ఎంత దౌర్భాగ్యమైన ఉన్నావో ఎంత భయపడుతున్నావో ఎంత తాడేపల్లి పాలెస్ లో కూర్చొని ప్యాంటు దడుకుంటానో అర్థమైపోతుంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డు పెట్టుకుని అధికారం చేతిలో ఉన్న రోజుల్లో వ్యవస్థలని చూపించుకుంటా వ్యవస్థల మాయలో పరదాల మాయలో నేను పులి నేను సింహం అని చెప్పి చెప్పుకుని ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అధికారం పోయేసరికి ప్రతిపక్ష హోదా లేకపోయేసరికి అసెంబ్లీ గేట్ టచ్ చేయడానికి కూడా భయపడుతున్నాడంటే ఎంత పిలినో అర్థం చేసుకోవాలా ఈ రోజు అధికారాన్ని నాన్న అధికారాన్ని అడ్డు పెట్టుకుని లక్షల కోట్లు సంపాదించిన ఈ జగన్మోహన్ రెడ్డి డబ్బును వెదజల్లి ప్రజల మీద అధికారాన్ని కొనుక్కొని గత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని కాసి చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఆ రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఈ రోజు వైఎస్ఆర్ సిపికి ఓట్ వేసారో పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిపించినారో ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు నవంబర్ పదకొండు తేదీ జరుగుతున్న ఈ అసెంబ్లీ సమావేశాలకు రాకన్నా కొన్ని కోట్ల మంది ప్రజలను ఈరోజు మోసం చేసినారు ఈ రోజు వైఎస్ఆర్ సిపి పార్టీ అంటేనే ఈరోజు స్వలాభం కోసం స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేసే పార్టీని అర్థమైపోయింది ప్రజలకి ఈరోజు రాష్ట్రం కోసం కానీ రాష్ట్ర ప్రజల కోసం కానీ రాష్ట్రంలో జరుగుతున్న విషయాల గురించి కానీ మాట్లాడే అర్హత కూడా లేని పరిస్థితులు ఈ రోజు వైఎస్ఆర్సిపి తయారైపోయింది ఎందుకంటే కేవలం వాళ్ళకి పదవి వ్యామోహంతో రాజకీయ వ్యామోహంతో వాళ్ళ స్వలాభం కోసం రాజకీయాలు చేస్తున్నారు తప్ప వాళ్ళు ప్రజల కోసం కానీ రాష్ట్ర ప్రగతి కోసం కానీ పనిచేయలేదని ఈరోజు క్లియర్ గా అర్థమైపోయింది ప్రజలందరికీ ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ సిపి కార్యకర్తలకు ఏమనే హింటిస్తున్నాడు అర్థం కాలేదు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలకు నేను కూడా చెప్తున్నా మీకు ఈ రోజు మీ పార్టీకి ఈ రోజు ఇది బ్లాక్ డే ఎందుకంటే మీ పార్టీ నాయకుడు మీరు అభిమానించే మీ జగన్మోహన్ రెడ్డి మీరు నమ్మిన మీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మిమ్మల్ని నట్టేట ముంచినాడు రాష్ట్ర ప్రజలను కూడా నట్టేట ముంచుతున్నాడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తే గాని నేను అసెంబ్లీకి రానని చెప్పి ఇంట్లో కూర్చుంటే ఈ యథా రాజా తదా ప్రజా అని ఉంటుంది ఒకటి అట్లాగా ఆ జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీకి రాకపోయేసరికి మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా ఈరోజు అసెంబ్లీ గేట్ టచ్ చేయడానికి భయపడ్డారు నా నాయకుడు పోతేగా నాయకుడు మేము రామని చెప్పి తిరగబడి వాళ్ళ ఇంట్లో కూర్చొని ఏదో పనులు చేసుకునే పరిస్థితి అంటే ఏంది మీ అసలు మీ ప్లాన్ అయింది అసలు అంటే ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు ప్రజల్ని మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు ప్రజలకి మీ మీద నమ్మకం లేదు కాబట్టే ఈరోజు మీకు పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టినారు మీరు దాని మీద ఏమాత్రం భయం ఉన్నా లేకపోతే ఏమాత్రం మీకు కటసీ ఉన్నా లేకపోతే ప్రజల మీద ఏమాత్రం అభిమానం ఉన్నా ప్రజల పట్ల మీకు ఏమాత్రం నిబద్ధత ఉన్నా కూడా ఈ రోజు అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం పని చేసి ఉంటే రేపు రాబోయే రోజుల్లో మీ పార్టీకైనా కొంచెమైనా డిపాజిట్ వచ్చిండేది ఈ రోజు మీరు చేసిన దుర్మార్గమైన పనులు ఏదైతే ఉన్నాయో మీరు చేస్తున్న ఈ అరాచకాలు ఏదైతే ఉన్నాయో రాష్ట్ర ప్రజలు గమనించారు కాబట్టి మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పదకొండు సీట్లకే లిమిట్ చేసి పక్కన కూర్చోబెట్టారు మీరు అది రిలీజ్ అవ్వట్లే ఈ రోజు కూడా ఎవరు ప్రజలు చేయని ప్రతిపక్ష హోదా గురించి నువ్వు అడిగేది జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని యాక్సెప్ట్ చేయని నీ లీడర్షిప్ ని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది నీకు నాకు అర్థం కాలేదు ప్రజలు ఇచ్చిన ప్రతిపక్ష హోదా నీకు లేదు కాబట్టే ఈ రోజు ప్రతిపక్ష హోదా కోసం పాకులాడు కనీసం రాబోయే రోజుల్లో ప్రతిపక్ష హోదా అని వస్తుంది లేకపోతే నువ్వు చేసి చిల్లర రాజకీయాలతోటి నువ్వు చేసి దుర్మార్గ పైన పరిస్థితులతోటి వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నమ్ముకున్న ప్రతి ఒక్కడు కూడా నట్టేట ముంగే పరిస్థితి ఉంటుంది అది గుర్తు గుర్తుపెట్టుకోండి ఇక్కడ అందరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులకి అలాగే వైఎస్ఆర్ నమ్ముకున్న పార్టీ కార్యకర్తలని ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కాపాడిన చరిత్ర లేదు ఈ రోజు కొన్ని వందల మంది మీద కేసులు పెట్టారు కూటమి ప్రభుత్వం మా మీద దాడులు చేస్తుందని చెప్పి మీరు వాపోతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని ఆయన ఆస్తులు తగాదాలు చేసుకుంటున్నాడు వాళ్ళ అమ్మతో చెల్లెలతో నెగోషియేషన్ చేసుకుంటున్నాడు ఆయన స్వలాభం కోసం జగన్మోహన్ రెడ్డి ఈ రోజు బీజేపీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి కాలు పట్టుకునే పరిస్థితి ఉంది కానీ మీకోసం గానీ మిమ్మల్ని మీ అనుకున్న క్యాడర్ కోసం కానీ పనిచేసే పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలోని ముఖ్య నాయకులకు కూడా ఎటువంటి పరిస్థితిలో లేదు ఒక్కటి గమనించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ దుర్మార్గాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ ఎల్తున్న దారి చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి పంతాన్ని చూస్తున్నారు ఖచ్చితంగా ప్రజలు ఇంకొకసారి కూడా కొనపాఠం చెప్తారు ఈ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ నుంచి గిఫ్ట్ అయిపోయినాడు మొన్న అసెంబ్లీకి రావడానికి భయపడ్డాడు ఇంకా రాబోయే రోజులు ఏం చేస్తాడో చూద్దాం థ్యాంక్ యూ